వర్యులు అంబటి రాంబాబు గారిపైన జరిగినటువంటి దాడికి నిరసిస్తూ ఇవాళ తిరుపతి నియోజకవర్గ కార్యకర్తలు అందరం కూడా పాల్గొనడం జరిగింది. నిన్న వివాదం ఎక్కడ మొదలైంది అందరూ ఒకసారి గమనిస్తే వివాద వివాదాలకు తావిస్తూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయటమే మొట్టమొదటగా వివాదం. ఆ ఫ్లెక్సీలో మాజీ ముఖ్యమంత్రి వర్యులను కానీ అలాగే శ్రీవారి భక్తులు ఎంతో పవిత్రంగా భావిస్తున్నటువంటి లడ్డూ మీద అభ్యంతరకరమైన పోస్టర్లను, ఫ్లెక్సీలను ఏర్పాటు చేయటం, ఆ ఫ్లెక్సీలను తీయకపోతే నేనే స్వయంగా వచ్చి తీస్తానని అంబటి రాంబాబు గారు అనడం, అప్పుడు వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తలు కానీ మహిళలు కానీ ఆయనని ఏ విధంగా ఒక మాజీ మంత్రులని అలాగే సీనియర్ నాయకులని ఏ విధంగా వాళ్ళు దూషించారు అనేది కూడా మనమందరం చూసాం. ఆ టైంలో ఆయన మాట్లాడిన మాట కరెక్ట్ కాదు ఆయన అని ఆయనే స్వయాన మీడియాకి చెప్పడం, క్షమాపణను కూడా కోరారు. అయినా కూడా పోలీస్ సమక్షంలోనే వెయ్యి మందికి పైగా కార్యకర్తలు వచ్చి ఆయన ఆస్తిని, కార్లను ఇంటికి నిప్పంటించటము, ఇదన్నీ పోలీసులు చూస్తుండగా జరగడము అనేది ప్రజాస్వామ్య దేశంలో, ప్రజాస్వామ్య రాష్ట్రంలో ఉన్నామా లేదా అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఇటువంటి దాడులను, ఇటువంటి వ్యవస్థలను మనము ప్రోత్సహిస్తే రేపు భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది కూడా ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఏదేమైనా సరే వీటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో దీన్ని న్యాయపరంగా మనము ఖచ్చితంగా అడ్డుకుంటాము. ఇటువంటివి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది.